మంచి మానసిక స్థితికి ఉపయోగించేది పాజిటివ్ థింకింగ్. దీనికోసం డాక్టర్ నడిమింటి నవీన్ అని వారు చక్కగా సలహాలు ఇచ్చారు. అవి నేను మీకు వివరిస్తాను కొన్ని. ఆరోగ్యం అంటే శారీరక ఆరోగ్యమే కాదు, మంచి మానస్ మానసిక స్థితి కూడా కలిగి ఉండాలి. అప్పుడే సంపూర్ణ ఆరోగ్యం అవుతుంది. మరి దీనికోసం మనం ఏం చేయాలి? మానసిక ఒత్తిడిని గుర్తించాలి. మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఒకే పనిని నిరంతరం చేస్తుండటం వల్ల ఒత్తిడి ఏర్పడుతుంది. కొంత విరామం తీసుకోవాలి. ప్రశాంతంగా ఉంటారు. ఇతరుల గురించి మంచిగా మాట్లాడండి, మంచిగా ప్రవర్తించండి. అప్పుడే మంచి సంబంధాలు ఏర్పడతాయి. కోపాన్ని అదుపులో ఉంచుకోండి. మీరు అదుపు తప్పుతున్నప్పుడు కోపాన్ని ఆరోగ్యకరంగా ప్రదర్శించే తీరు నేర్చుకోండి. ఏమిటది? మౌనంగా ఉండటం, సద్విమర్శ ద్వారా తెలియజేయటం, లేదా అక్కడి నుంచి మెల్లిగా వెళ్ళిపోవడం. ఈర్ష్యాద్వేషాలకు అతీతంగా మిమ్మల్ని తీర్చిదిద్దుకుంటే ఇతరులతో మంచి సంబంధాలతో పాటు మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఇతరులను చిరునవ్వుతో ప్రదర్శించండి, చిరునవ్వుతో పలకరించండి, చిరునవ్వుతో అభినందించండి. అభినందించటం అనేది మీ యొక్క జీవితంలో ఒక అంశం కింద చేసుకోండి. స్నేహం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. మంచి స్నేహితుల కోసం కోసం అన్వేషించి స్నేహం చేయండి. హాస్యం ఆనందాన్ని ఇస్తుంది. జీవితంలో హాస్యాన్ని జోడించండి. సమస్య ఏర్పడ్డప్పుడు సమస్యకు కారణాలు తెలుసుకుని పరిష్కరించుకోవాలి. సమస్యల వలయంలో చిక్కుకొని డిప్రెషన్కు లోను కావద్దు. జీవితంలో ఓటమి కూడా సామాన్యమే. ఓటమి పొందినప్పుడు నిరాశ నిస్పృహలకు లోను కావద్దు. అవి అనుభవాలుగా విజయానికి నాంది అవుతాయి. పిల్లల్ని కొట్టడం, తిట్టడం వల్ల వారిలో వ్యక్తిత్వ వికాసం ఏర్పడదు. వారికి తెలియజెప్పండి, పొరపాట్లు సరిదిద్దండి, పిల్లల్లో ఉన్న టాలెంట్స్ను ప్రోత్సహించండి, అభినందించండి. అప్పుడు వారిలో సానుకూల మనస్తత్వ ధోరణి ఏర్పడుతుంది. ఇది కూడా పెద్దలుగా మన యొక్క బాధ్యత. మిమ్మల్ని మీరే అభినందించుకోండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. మీలో ఆత్మవిశ్వాసం అభివృద్ధి చెందుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరు.